తినాలి, అదే ఆరోగ్యం. దేవునికి స్తోత్రం. అయితే గమనించండి, దేవుని మాట అది. అంతేకాదు, ఆయన వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, బాధలలో అది మనకు నెమ్మది కలిగిస్తుంది. దేవుని వాక్యము ఎలాంటిదని, మన పాదములకు దీపమును మన త్రోవకు వెలుగునై ఉంది. ఇంకా అంటాడు, సమయోచితమైనటువంటి మాట చిత్రమైన వెండి పల్లెములో పెట్టబడిన బంగారు పండ్ల వంటిది అంటాడు. నీ వాక్యము, దేవుని యొక్క మాట గురించి ఇలా ఎన్నో మాటలు ఈ కీర్తన గ్రంథాల్లో రాయబడ్డాయి. అలా రాయబడినటువంటి ఒక మాట ఏంటంటే, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అంటున్నాడు. హల్లెలూయా. సో దేవుని వాక్యము అనే అంశం మీద మనం మాట్లాడితే మొట్టమొదటిగా ఈ తొమ్మిదవ వచనం ప్రకారంగా, అనగా నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం ప్రకారంగా మనం చూస్తే, వాక్యము చేత మన నడతను శుద్ధి చేసుకోవాలి. దేవుని వాక్కు చేత మన నడకను ఏం చేసుకోవాలి? శుద్ధి చేసుకోవాలి. సో లేక దేవుని వాక్యము శుద్ధి చేస్తుందట. యవనస్తులు దేని చేత తమ నడతను, నడతనంటే నడవడమా నడకలా కాదు కదా. నడక లేక నడత అంటే ప్రవర్తన, మన తీరు, మన విధానం, మనము అనుసరించే విధానం, మనం ప్రవర్తించే విధానం, మన జీవన శైలి లేక మన సహజ శైలి, మన మన తత్వం, మన జీవితం, మన విధానం, దీన్నే నడత అంటారు. సో కాబట్టి ఆ నడతను అంటే మన జీవితాన్ని, మన బ్రతుకును మనము సరి చేసుకోగలిగింది లేక మన నడతలను శుద్ధి చేసుకోగలిగినటువంటి ఒక విషయం ఉంది. అది దేని ద్వారా కలిగిద్ది అని అంటే దేని ద్వారా కలగదు. అంటే పెనాయిలు పెట్టి కడుక్కున్న మన నడకలు శుద్ధి చేయబడవు. లేకపోతే పెట్రోల్ పెట్టి తోమినా, టర్పంటాయిల్ పెట్టి తోమినా, మరి ఏది పెట్టి తోమినా మన నడతలు శుద్ధి కానే కావు. మరేం చేయాలి? దేని ద్వారా మన నడతలు శుద్ధి చేసుకోవాలి అంటే దేవుని యొక్క వాక్యం చేతే. ఇక్కడ యవనస్తులు అన్నాడు అని అంటే కేవలం యవనస్తులకు మాత్రమే కాదు, ఇది ఆత్మ సంబంధంగా కూడా మనం ఆలోచన చేసుకోవచ్చు. అంటే క్రీస్తులో ఎదిగిన వారు అని కూడా అర్థం. క్రీస్తులో ఎదిగిన వారు అంటే అందరికీ, ఒకరికి కాదు. మన నడతలు దేని ప్రకారంగా కూడా మనము శుద్ధి చేసుకోలేము. దేని ప్రకారము మనం శుద్ధి చేసుకోలేము. మరి ఏం ఎలాగనంటే దేవుని యొక్క వాక్యమును ఏం చేయాలట?
ఆయన వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని అంటున్నాడు. హల్లెలూయా. సో అంటే దేవుని వాక్యము చేసేటువంటి పని ఏంటి అంటే మన నడతను శుద్ధి చేస్తుంది. దేవుని యొక్క వాక్యమే లేకపోతే మన నడతలు ఏం కావట? శుద్ధి కాలేము. హల్లెలూయా. అందుకని లేఖనాలు చెప్పాయి దేవుని వాక్యం అంట ఎలాంటిదనంటే చాకలివాని సబ్బు లాంటిది. చెప్పండి ఏంటండి? చాకలివాని సబ్బు లాంటిదంట. సబ్బు చేసే పని ఏంటి? సబ్బు చేసే పని శుద్ధి చేయడం. బట్టలను ఏం చేస్తుంది? బట్టలు ఉతకాలంటే ఏం చేస్తామమ్మా? ఇటుక బిడ్డ పట్టుకెళ్ళి తోముతామా? లేకపోతే రాయి బిడ్డ పట్టుకెళ్ళి తోముతామా? లేకపోతే ఇసుకలో పట్టుకెళ్ళి తోముతామా? తోమ. మరి ఎక్కడ తోముతాం? అండ్ ధనలక్ష్మి గారు ఏం వాడతారు? సబ్బు కదా. అందులో కూడా మంచి సబ్బు వాడతాం. బాగా ఏది మురికి వదిలిద్దో ఆ సబ్బు వాడతాం కదా. సో సబ్బు వాడగానే మురికంతా ఏమవుద్ది? పొద్ద పద పొద్ది. అలాగే దేవుని వాక్యము కూడా ఎలాంటిదంటే సబ్బు వంటిదంట. ప్రతి మరకను సబ్బు ఎలాగ తొలగిస్తుందో, ప్రతి పాపం అనే మరక, డాగు, మచ్చ, అంత మురికి, కలంకం అంతా కూడా శుద్ధి చేసేస్తుంది దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా. సో అప్పుడు మనము పాపము నుండి ఏం చేయబడతాం? పరిశుద్ధులుగా చేయబడతాం. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అందుకనే దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. నీ నడతలు శుద్ధి చేయబడాలంటే నీ హృదయం దేనితో నింపబడాలి? వాక్యంతో నింపబడాలి. రోజు కూడా వాక్యమును మనం భుజించాలి. యేసుప్రభువారు అన్నారు కదా, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించుడు కదా. ఆయన వాక్కు తోడనే అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మన నడతను శుద్ధి చేసుకోవాలని అంటే వాక్యమే. బైబిల్లో ఎవరైనా సరే ఎంత ఏ భక్తులైన వారు అందరి బ్రతుకులు చూడండి, వారందరూ కూడా దేవుడు మాట్లాడగా వారి యొక్క నడకలు ఏం చేసుకున్నారు? శుద్ధి చేసుకున్నారు. హనోకుతో దేవుడు మాట్లాడేవాడు, హనోకుతో దేవుడు మాట్లాడేవాడు. అందుకనే తను శుద్ధి చేసుకుని తను జీవించినంత కాలము కూడా ఎవరితో నడిచాడు? దేవుడితో నడిచాడు. హల్లెలూయా. ఈరోజు మనము గ్రహించాలి, మనం ఎలా ఉన్నామంటే అపవిత్రతతో ఉన్నాము, మనము కళంకముతో ఉన్నాము, మురుకుతో ఉన్నాము, మాలిన్యముతో ఉన్నాము, మనము పాపములో ఉన్నాము.